హాయ్, హలో, నమస్తే. ఈరోజు మా ఆయన బూరెలు అడిగాడండి. ఏం చేయాలని అర్థం అవ్వలే. అప్పటికప్పుడు అంటే చేయలేం కదా, దానికి మినపప్పు నానబెట్టాలి, బియ్యం నానబెట్టాలి. వాళ్ళకి ఏముందండి, సింపుల్గా చెప్పేస్తారు. మనం అవన్నీ చేసేవాళ్ళం కాబట్టి మనకు తెలుస్తుంది. అప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక ఐడియా వచ్చింది. అప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి: ఒక కప్పు బొంబాయి రవ్వ, కప్పుడు బెల్లం, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, అలాగే ఇలాచి పొడి. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే డ్రై ఫ్రూట్స్, నెయ్యి, బెల్లం, అలాగే ఇలాచి పొడి. ఏంటి ఈ ఐటమ్స్ తోటి బూరెలు చేసుకోవచ్చు అనుకుంటున్నారా? అవునండి, వీటితోటి మనం బూరెలు చేసుకోవచ్చు. పిండి నానబెట్టాలి, పప్పు అవి నానబెట్టాలంటే మనకి అంత ప్రాసెస్ చేయాలంటే చాలామంది చాలా కష్టం, చేయలేము అది అనుకుంటారు. నేను ఈజీగా వీటితో చేసి మీకు చేసి చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా నేను పూర్ణాలు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం బూరెలు చేయాలంటే ముందుగా పూర్ణం కావాలి కదండి. ఈ ఐటమ్స్ తోటి నేను ముందుగా మీకు పూర్ణం చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి, రెండు స్పూన్లు.
ఇప్పుడు నెయ్యి అంతా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత
కలర్ వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఒక కప్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ నెయ్యి ఉంది కదా, ఇప్పుడు అదే ప్యాన్లో మనం బొంబాయి రవ్వ మళ్ళీ వేయించుకోవాలి. కొంచెం వేసుకుంటూ ఉంటే బాగుంటుందండి టేస్ట్, పచ్చివాసన కూడా పోతుంది.
ఇప్పుడు పచ్చివాసన పోయేదాకా మనం వేగించుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బెల్లం పాకం కూడా రెడీ చేసుకోవాలి.
రవ్వ కూడా వేగించుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం ఇది పక్క తీసేసుకుందాం. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రవ్వ వేగించుకుని పక్క పెట్టేసుకున్నాం కదా, మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో త్రీ కప్స్ వాటర్ కూడా తీసుకోవాలి. పెనం బాగా వేడెక్కిపోయిందండి. అదే వాటర్లో ఈ కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేదాకా మనం కలుపుతూనే ఉండాలి. ఈ ముక్కలన్నీ కరగాలి. చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, అవంతా కరిగిపోవాలి. నేనైతే కప్పు బెల్లం తీసుకున్నానండి. అంటే మా వాళ్ళు స్వీట్ తక్కువ తింటారు. మీ స్వీట్ ఎక్కువ కావాలంటే కప్పున్నర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం ఎసరు కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్నాం కదా రవ్వ, దాన్ని కూడా వేసుకొని కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. మనం ఉప్మా కాట్లకి ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలండి. ఇది కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత మనం ఆపేసేయాలి. ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అది దగ్గర అయ్యేదాకా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అది అడుగట్టేస్తుంది, లేదంటే ఉండలైనా కట్టేస్తుంది. ఉండలు కట్టుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. అది కొంచెం చల్లారిన తర్వాత మనం బాల్స్లా చేసుకోవాలి. బూరెలకు పూర్ణం చేసుకోవడం కూడా అయిపోయింది, చల్లారిపోయింది కూడా. ఇప్పుడు మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకుందాం. రాసుకొని కొంచెం బాల్స్ లాగే మనం రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. అలాగే మిగతా పూర్ణం అంతా కూడా అలాగే చేసుకోవాలి.
మీ ఇష్టం, పూర్ణం కొంచెం పెద్దగా చేసుకున్నా పర్లేదు, లేదంటే మీడియం సైజులో చేసుకున్నా పర్లేదు. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నార్మల్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, ఆయిల్ అప్లై చేసుకొని. ఇలా మీడియం సైజులో చేసుకోవాలండి. మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది. అమ్మ నేను చేస్తాను ఒకసారి అంటే సో చెయ్యమ్మని అన్నాను.
Ramanamma ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది.
చూసారండి మా పాప ఎంత రౌండ్గా చేసిందో, కరెక్ట్ నేను చేసిన వాటిలాగే చేసింది. పూర్ణాలు కూడా చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఈ పూర్ణాలకి పిండి, మినపప్పు, బియ్యం అవి చెప్పాను కదా, అవి ఏం అవసరం లేదు, ఆ ప్రాసెస్సే అవసరం లేదు. అవి ఏమి లేకుండా నేను ఇప్పుడు బూరెలు ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇవి చేసుకున్నాం కదా, ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇందా చెప్పాను కదా సోపు పిండి అది ఏం అవసరం లేదని. ఇప్పుడు నేను దానికి కావాల్సినవి బ్రెడ్. ఏంట్రా బ్రెడ్ పెట్టింది అనుకుంటున్నారా? పిండి లేకుండా వీటితోటి నేను బూరెలు చేసి చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఇవి పక్క పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క బ్రెడ్ తీసుకొని ఈ సైడ్ కట్ చేసుకుందాం. బ్రౌన్ కలర్ అన్నీ తీసేసేయాలి. సేమ్ బ్రెడ్ అని ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన లేస్లు అన్నీ ఉన్నాయి కదా, సైడ్స్ అన్నీ, అవన్నీ ఒక పక్కన పెట్టుకుందాం. ఇవేం ఖరాబ్ అవ్వండి, మనం ఒక బౌల్లో బౌల్లో కాదు, ఇవేం ఖరాబ్ అవ్వండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం బూరెలు ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దా వేసుకోవాలి.
వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్రెడ్ పీస్ తీసుకొని ఇలా డిప్ చేయాలి వాటర్లో. డిప్ చేసిన తర్వాత ఇది ఇలా పట్టుకొని వాటర్ లేకుండా మనం మళ్ళీ ప్రెస్ చేయాలి దీనిపైన. అసలు వాటర్ ఉండకూడదండి, ఎందుకంటే మనం డ్రీపే చేస్తాం కదా, అది ఆయిల్ హీట్ ఎక్కువ ఉంటుంది, మన పై తోలడం అది అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బాల్స్ తీసుకొని దీంట్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా వాటర్ లేకుండా ఇలా మనం లడ్డు ఎలా చేసుకుంటామో అలా బాల్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చిందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. అలాగే నెక్స్ట్ బ్రెడ్ కూడా అలాగే చేసుకోవాలి సేమ్. అసలు వాటర్ ఉండకూడదు. చూసారా ఎంత వాటర్ పీల్చుకుందో బ్రెడ్. మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఆ పూర్ణం అనేది బయటకు రాకుండా మనకు బయట రాకుండా మనం ఇలా చేసుకోవాలి. చూడండి, మనం సోప్ పిండితో చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇవి మళ్ళీని మళ్ళీ వాటర్లో డిప్ చేసుకోవాలి, వాటర్ లేకుండా. చూసారు కదా, అసలు వాటర్ లేకుండానే చేసుకోండి, ఎందుకంటే చెప్పాను కదా ఆయిల్ డ్రీపే చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా బ్రెడ్తో బూరెలు చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదా బాల్స్ లాగా బూరెలు, ఇప్పుడు అవి ఆయిల్లో స్లోగా వేసుకోవాలండి.
ఇప్పుడు మనం నార్మల్ బూరెలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడమేనండి. కొంచెం గోల్డెన్ కలర్లో రావాలి. ఇది ఊరికే మనం తిప్పకూడదండి, తిప్పమంటే కొంచెం విడిపోయినట్టు అయిపోతాయి. కొంచెం ఇప్పుడు తిప్పుకుందాం. చూసారు కదా, ఆ కలర్ వచ్చేటట్టు చేసుకోవాలి అన్నీని. ఇంకా రాలేదు. అండి సోప్ పిండి అది లేకుండా ఈజీగా మనం బూరెలు చేసుకోవచ్చు. ఇంకా ఏగలేదండి.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కూడా ఉన్నాయో బూరెలు. అంటే ఎంత సింపుల్గా రెడీ అయిపోయే బూరెలు ఇవేనండి. ఈ బూరెలు ఎలాగొచ్చినాయి అనేది మీకు చే చూపిస్తాను. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
అందుకే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.